నమస్తే, Swaraj News కు స్వాగతం. వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు గారికి బుక్కులు మరియు పెన్ బాక్స్ తో స్వాగతం పలికిన సీతంపేట గ్రామస్తులు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండల పరిధిలోని సీతంపేట గ్రామంలో వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు ప్రజాపాలన కార్యక్రమానికి హాజరైన సందర్భంగా సీతంపేట గ్రామస్తులు బుక్స్, పెన్ బాక్స్ తో స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు మాట్లాడుతూ, బొకేస్ వద్దు, బుక్స్ ఇస్తే పేద విద్యార్థులకు అందజేయొచ్చని ఒక సదుద్దేశంతో ఆయన చెప్పి, బొకేలు వద్దు, బుక్స్ ముద్దు అన్న నా పిలుపు మేరకు మొదటిసారి బుక్స్తో నాకు స్వాగతం పలికిన గ్రామస్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
మీరు తీసుకోవడం ఆపండి అమ్మా. కౌంటర్ ఇన్ఛార్జీలు కూడా టెంట్ కిందకు రావాలి.
Immediately post.